మాదిగ జాతికి అన్యాయం చేయొద్దు, మా సీట్లు మాకు ఇవ్వండి. ఇది కాంగ్రెస్ నేత Motkupalli Narasimhulu డిమాండ్. ఇదే డిమాండ్తో ఒక్కరోజు దీక్షకు రెడీ అయ్యారు ఈ మాజీ మంత్రి.
పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ లో అసంతృప్తి పెరుగుతోంది. మాదిగలకు సీట్లు కేటాయించకుండా కాంగ్రెస్ అన్యాయం చేసిందంటున్నారు ఆ పార్టీ నేత మోత్కుపల్లి నరసింహులు. అంతేకాదు, నిరసన కూడా తెలియజేసేందుకు రెడీ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మాదిగలకు రెండు పార్లమెంట్ సీటు ఇవ్వాలనే డిమాండ్తో గురువారం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తన ఇంట్లోనే దీక్ష చేయబోతున్నట్టు తెలిపారు మోత్కుపల్లి.
నేను ఒక ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఆరు సార్లు గెలిచాను, ఒకసారి ఇండిపెండెంట్గా కూడా నేను గెలిచినటువంటి వ్యక్తిగా నా జాతికి అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయం అనేటువంటిది పార్టీ గుర్తించాలనేదే నా ఉద్దేశం తప్ప మరొకటి కాదు. అందుకే రేపు ఒక్కరోజు దీక్ష చేయాలని నేను కోరుతా అనుకుంటా ఉన్నా. రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఒక్కరోజు దీక్ష. ఆ దీక్ష కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా పునరాలోచించాలి, మా హక్కులు కాపాడాలి.
తనకు పార్టీ మారే ఆలోచన లేదన్న మోత్కుపల్లి కాంగ్రెస్ లో మాదిగలకు అన్యాయం జరుగుతోందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ మాదిగలకు రెండు టికెట్లు ఇచ్చాయని, మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు ఆయన. కాంగ్రెస్ లోని చాలా మంది నేతల కుటుంబాలకు రెండు మూడు సీట్లు ఇచ్చారని మోత్కుపల్లి కమెంట్ చేశారు.
నేనేదో పార్టీ మారటానికి సిద్ధంగా లేదు, ఫస్టే చెప్తున్నా. నేనేదో పార్టీ మారటానికో కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టడానికో కాదు. మా జాతి హక్కు మాకు ఇవ్వకపోతే ఎనభై లక్షల మంది మాదిగలు ఉన్నారు. ఎనగ ఎనభై లక్షల మంది మాదిగలు ఉన్నటువంటి మాదిగలు నిన్ను గెలిపించి అధికారంలో కూర్చుండబెడితే ఆ మాదిగల్ని అన్టచబుల్స్గా పక్కన పెట్టి, అంటరానోళ్ళలాగా పక్కన పెట్టి, వాళ్ళ సీట్లు ఇవ్వకుండా అవతలి పార్టీ వాళ్ళు బీజేపీ రెండు ఇచ్చింది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు ఇచ్చింది. మరి మనకేం పుట్టింది?
రేవంత్ రెడ్డి సీఎం కావాలని కోరుకున్న వ్యక్తి తానే అని, అలాంటి తనకు సీఎం అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం సరికాదని మోత్కుపల్లి అన్నారు. జరగబోయే పరిణామాలకు రేవంత్ రెడ్డిదే బాధ్యత అని కమెంట్ చేశారు ఆయన. మాదిగలకు న్యాయం చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం తప్పదని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి గారు పెద్ద మనిషి కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి ఆయనే అనాల్సి వస్తుంది. ఆయనే బాధ్యుడు, ఆయనే బాధ్యుడు. ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. మీకు ఆయనతో మాట్లాడకపోతే మేము ఎవరితో మా ఒక్కసారి పిలిచి మాట్లాడండి.
తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలుచుకుంటామని చెప్తున్న కాంగ్రెస్ మాదిగలకు సీట్లు ఇవ్వలేదని జరుగుతున్న ప్రచారానికి ఏ రకంగా ఫుల్ స్టాప్ పెడుతుందన్న అంశం ఆసక్తికరంగా మారుతోంది.